ఓం మహాగణాధిపతయ్యే ఓం గురుభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు డబుల్ ట్రాన్సిట్ అంటే కర్మకారకుడైనటువంటి శని భగవానుడు మరియు జీవకారకుడైన గురు గురుబలము అంటూ ఉంటాం ఆ రెండు గ్రహాలు గనక ఒక భావం మీద కనుక కాన్సన్ట్రేషన్ చేస్తే దృష్టి కనుక పడినట్లయితే ఆ భావం ఫలకృతం అవుతుంది ఆ రకంగా ప్రతి లగ్నానికి లగ్నం తెలియని వారు రాశిని చూసుకోండి బట్ లగ్నమే ప్రధానం ప్రతి లగ్నానికి ఆ రెండు గ్రహాలు ఏ భావం మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నాయి ప్రస్తుతం శని భగవానుడు రాశిలో సంచరిస్తున్నాడు అదేవిధంగా గురువు మెధునంలో ఉన్నాడు ఈ రెండు కూడా ధనస్సు రాశి నుంచి వస్తున్నాయి కాబట్టి ప్రతి లగ్నానికి అది ఎన్నో భావం అవుతుంది తద్వారా చూడండి మనకి చాలా విషయాలు సెటిల్ అయ్యే ఉంటాయి లైఫ్లో అంటే ధనం సంపాదన కానివ్వండి లేకపోతే సంతానం పొందడం కానివ్వండి లేనట్లయితే వివాహం అవ్వడం కానివ్వండి జాబ్లో సెటిల్ అవ్వడం కానివ్వండి లేనట్లయితే బిజినెస్లో సెటిల్ అవ్వడం కానివ్వండి ఇట్లాంటి అనేకమైనటువంటివి కొన్ని కొన్ని గొడవలు సెటిల్మెంట్ అవ్వడం కానివ్వండి వీటన్నిటికీ కూడా ఒక్కొక్క లగ్నానికి ఏ ఏ గ్రహాల యొక్క స్థితి ఎలా ఉంది అనేటువంటిది ఒకటి మరియు కుజుడు కేతువు కలుస్తున్నారు ఈ శని గురువుల యొక్క ప్రభావం అనేటువంటిది మాత్రం కంప్లీట్గా మీకు సంవత్సరం పాటు ఉంటుంది నెక్స్ట్ ఇయర్ మే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ మే వరకు కాకపోతే ఈ కుజకేతువుల యొక్క కలయిక రెండు నెలల చిల్లర ఉంటుంది కాబట్టి ఈ రెండు నెలల పాటు అంటే ఆల్మోస్ట్ జూన్ జూలై మే పదిహేనో తేదీ నుంచి దీని ప్రభావం ఇరవయో తేదీ నుంచి చూపిస్తుంది కాకపోతే జూన్ జూలై నుంచి ఉండేటువంటి ప్రభావం ఏమిటి గోచారపరంగా కూడా దేశకాల కాలమాన పరిస్థితుల్లో కూడా ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనే విషయాలు మనం తెలుసుకుందాం మీన లగ్నము మీనరాశి మీనం వారికి కనుక చూసుకున్నట్లయితే ఈ డబుల్ ట్రాన్సిట్ సంబంధించిన విషయాలు చెప్తుంది నేనేప్పటికీ కూడా చెప్పిస్తున్న తమ అమ్మవారిగా భావిస్తూ ఇక్కడ మీకు రాశిలో శని సంచారం జరుగుతూ ఏళ్ళనాడు సిన్ నడుస్తున్నప్పటికీ ఏమీ భయపడక్కడి నేను చాలా ఉదాహరణ వీడియోలో చెప్పాను అయ్యా సీఎంలు పిఎంలు అందరూ కూడా సిన్ లోనే అయ్యారు నరేంద్ర మోడీ గారు కావచ్చు జగన్ గారు కావచ్చు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు అదేవిధంగా స్వర్గీయ ఎన్టీ రామారావు గారు కావచ్చు ఎల్నాడు సెను అనేది కేవలం మీకు స్లో మూమెంట్ ఇస్తుంది శ్రమని ఇస్తుంది కష్టాన్ని ఇస్తుంది తప్పితే సక్సెస్ని అక్కడ ఆపదని చాలాసార్లు చెప్పిన అది గుర్తుపెట్టుకోండి ఎందుకు గుర్తు చేస్తారంటే ఫస్ట్ మా మైండ్లోంచి తీసేసేయాలి హ్యాపీగా ఉండాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ ఉద్యోగ అవకాశాలు ఇస్తుందండి ఖచ్చితంగా ఈ ఈ కాంబినేషన్ అనేటువంటిది అది మీకు మాత్రమే కాకుండా మీ సంతానం ఏదైనా ఉద్యోగ సంబంధించిన విషయాల కోసం ప్రయత్నం చేస్తుంటే ఖచ్చితంగా ఇస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు మరియు మరొక విషయం ఏంటంటే ఉద్యోగంలో ఎదుగుదల ఉద్యోగ అవకాశాలు అందులో ముఖ్యంగా శని గురువారాలు వారాలు కనుక ప్రయత్నం చేసినట్లయితే విదేశాల్లో ఉద్యోగం చేయాలని ప్రయత్నం చేసేటువంటి వారికి కూడా యోగిస్తుంది అలాగే మరొక విషయం ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి పేరు మీద ఏదైనా ఒక ప్రాపర్టీ తీసుకుంటున్నాము లేదా ఒక ఆఫీస్ పెడుతున్నారు ఇటువంటి వాటికి కూడా ఖచ్చితంగా యోగిస్తుంది మీ తండ్రి గారికి రావాల్సిన ధనం ఏదైనా ఆగిపోయినట్లయితే మీ డబుల్ ట్రాన్సిట్ కొంతవరకు సపోర్ట్ చేస్తుంది ఈ గ్రహస్థితి కానీ మీకు లేనంత మాత్రం అతనికి ఆగిపోవడం అలాగే సపోర్టింగ్ ఫ్యాక్టర్ చెప్పుకుంటున్నాం ఇక్కడ అది అయితే ఇక్కడ మీన లగ్నం వారికి ఎప్పటి నుంచో నేను చాలా వీడియోలు చెప్తుంటాం పూర్వజన్మ కర్మ స్థానము అనేటువంటిది ఒకటి ఉంటుంది మీనం వారు కనుక మీరు గమనించినట్లయితే మీ లైఫ్ అంతా కూడా తండ్రికి సంబంధించే ఉంటుంది మీరు చూసుకున్నట్లయితే తండ్రి వల్లే నేను ఇలా అయ్యాను తండ్రి మూలంగానే నేను బాగుపడ్డాను తండ్రి మూలంగానే నేను ఇబ్బంది పడ్డాను తండ్రి మూలంగానే ఇంత వాడిన వేయాలి తండ్రితోనే నా లైఫ్ లేదా తండ్రే నా లైఫ్ను మొత్తం మార్చింది ఆయనే అబ్బా ఆయన నన్ను తినేస్తున్నాడు లేకపోతే ఆయనకు నేను చెప్పలేకపోతున్నాను ప్రతిదీ ఇలా పట్టించుకుంటారంటే అనేది ఎక్కువ లైఫ్లో వెళ్తారు పెట్టుకోండి నానక ప్రేమతో లాగా అయితే ఎదురు చెప్తున్నాను అంటే మాట పూర్వజన్మ కర్మస్థానము ప్రతి ఒక్కరికి లగ్నం నుంచి ఆరో స్థానం అక్కడ కుజకేతులు ఉన్నారు కాబట్టి ఇంకొంచెం తండ్రి నుంచి వచ్చేటువంటి విషయాల్లో కొంచెం స్ట్రెస్ ఎక్కువ అవుతూ ఉంటాయి దీనికి మీరు దీని పూర్వజన్మ కర్మ యాక్టివ్ అయిన ఇదిగా చెప్తాం అంటే మీరు పూర్వజన్మల్లో తండ్రికి పెట్టిన ఇబ్బంది కావచ్చు తండ్రికి మీరు చేసిన సేవ కావచ్చు ఈ టైంలో యాక్టివ్ అవుతుంది అయితే దీనికి మీరు నెగటివ్ ఫలితాలు రాకుండా ఉండాలంటే నిత్యము కూడా డైలీ గణపతి ఆలయానికి కానీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి కానీ లేదా నరసింహస్వామి ఆలయానికి కానీ వెళ్ళొస్తూ ఉండండి తద్వారా ఇబ్బందిరాదు మరియు కందులు ఉలవలు గోధుమలు దానంగా ఇవ్వండి అన్ని విధాలా బాగుంటుంది ముందుగా ఈ కుజకేతువుల యొక్క ప్రభావం వేటి మీద చూపిస్తుంది మనం గతంలో రెండు మూడు నెలల క్రితం నామ సంవత్సర ఫలితాలు చెప్పుకున్నప్పుడు కూడా చెప్పుకున్నాము కొన్ని పార్టీల్లో చీలికలు రాబోతున్నాయి ఇప్పటికీ ఆ వీడియోలు ఉన్నాయి మూడు నెలల క్రితం రెండు నెలల క్రితం చెప్పినటువంటివి సో ఖచ్చితంగా పార్టీల్లో ఎందుకంటే ఈ సంవత్సరానికి అధిక రవి కాబట్టి గవర్నమెంట్కి ప్రభుత్వానికి రాజకీయాలకి రవి కాబట్టి దాని మీద కేతు వస్తున్నాడు కాబట్టి ఖచ్చితంగా చీలికలు ఏర్పడతాయి కొత్త పార్టీలు కూడా వస్తాయి అందులో ఎటువంటి సందేహం లేదు మీరు గుర్తుపెట్టుకోండి కొత్త పార్టీలు స్థాపన అనేటువంటి నూట రెండు శాతం జరగనుంది అలాగే ఈ కుజకేతువుల యొక్క ప్రభావం అనేటువంటిది ముఖ్యంగా మనకిప్పుడు ఇప్పుడు దాడి తర్వాత అలర్ట్నెస్ కూడా పెరిగింది చెప్పాలంటే అంటే ఈ తీవ్రవాదుల యొక్క ప్రభావం మొన్నటి వరకు మనకి సరిహద్దుల్లో మనం సర్జికల్ స్ట్రైక్స్ చేయడం ఇట్లా ఏర్పడతాయి ఇప్పుడు ఏంటంటే కొంచెం స్లీపర్ సెల్స్ ద్వారా హైదరాబాదు వైజాగ్ విజయవాడ అనేకమైన ప్రాంతాల్లో కాస్త జాగ్రత్తగా ఉండాలి మరియు ఈ కుజకేతువులు సింహరాశిలో సంచరిస్తున్నాడు కాబట్టి కేతువు ప్రత్యేకంగా మీకు ఈ ఆధ్యాత్మిక కేంద్రాల కారకుడు కాబట్టి సింహరాశిలో కుజుడు వచ్చాడు కాబట్టి ప్రధానంగా ఇదేంటంటే ఇక్కడ రాజకీయము ఆధ్యాత్మిక కేంద్రాలు కాబట్టి కొంతమంది రాజకీయ నాయకులకి అరెస్టులు అవ్వడం జైలులకు వెళ్ళడం పిఎం సీఎం లెవెల్లో ఉండేటువంటి వారు ఖచ్చితంగా ఈ సంవత్సరంలో మార్పులు చెందడం మరియు అదే విధంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రజలందరూ కూడా కాస్త ఈ ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఆధ్యాత్మిక కేంద్రాలు వెళ్ళడం కాస్త జాగ్రత్తగా ఉండడం ముఖ్యంగా మొదటి మూడు నెలలు అయితే ఇక్కడ చాలా మంది భయపడుతున్న అంశం ఏంటంటే అప్పుడు టూ థౌసండ్ నైన్టీన్ ట్వంటీ లాగా ఏదైనా విపరీతంగా అన్ని బ్లాగులు అవుతాయి అవుతాయనుకుంటున్నారో అలా అవ్వదు మన దేశంలో మాత్రం దాని ప్రభావం చాలా తక్కువగానే ఉంటుంది ఏదో కేసెస్ వస్తాయి క్లియర్ అవుతాయి డోంట్ వర్క్ ఇక మరొక విషయం ఏంటంటే ఈ యొక్క గురుశనిల యొక్క డబుల్ ట్రాన్సిట్ ఏదైతే ఉందో మీ పర్సనల్ లో కనుక ఇప్పుడు అంటే ఈ గురువు శని కనుక ఒక ఒకే భావం మీద చూస్తే ఖచ్చితంగా వాళ్ళకి లైఫ్లో దాని గురించి మంచి ఫలితాలు పొందుతారు అందులో ఎటువంటి సందేహం లేదు అంటే లగ్నం మీద చూశారనుకోండి వాళ్ళ మెచ్యూరిటీ లెవెల్స్ బ్రహ్మాండంగా పెరుగుతాయి ధనభావం మీద చూశారు మీరు ఖచ్చితంగా అనుకోవచ్చు నేను జీవితంలో మంచి స్టేజ్కి ధనపరంగా మంచి స్టేజ్కి వెళ్తానని అనుకోవచ్చు అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మూడో స్థానం మీరు చూశారనుకోండి వాళ్ళకి ఖచ్చితంగా సిబ్లింగ్స్ నుంచి సహకారం ఉండడము సిబ్లింగ్స్ ఏమైనా చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ క్లియర్ అవ్వడం జరుగుతుంది నాలుగో భావాన్ని కనుక ఈ డబుల్ ట్రాన్స్లిట్ చూసింది అనుకోండి వారికి ఖచ్చితంగా అంటే డబుల్ ట్రాన్సిట్ అయినా మీ జన్మజాతకంలో అయినా నాలుగో భావం మీద దృష్టి ఉంటే గనక అప్పుడు జరిగే ఫలితం ఏంటి అంటే నూటికి నూరు శాతం వాళ్ళ జీవితంలో ఈ గృహం కట్టుకుంటారు కొంతమంది అండి అయ్యో నేను అసలు గృహం కట్టుకోగలనా లేదా అని భయపడుతూ ఉంటారు అటువంటి వారికి నాలుగో భావం మీద శని గురువులు ఇద్దరు చూస్తే నూటికి నూరు శాతం వాళ్ళకి ఎడ్యుకేషన్ మధ్యలో బ్రేక్ అయినా మళ్ళీ చదువుతారు గృహము కట్టుకుంటారు అది కూడా రెండు గృహాలు కట్టుకునే యోగం ఉంటుంది పంచమ భావం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ కానీ మీ జన్మజాతకంలో కనుక శని గురువులు చూసినట్లయితే సంతానం ఎంత ఆలస్యమైనా కలుగుతారని మనం గుర్తుపెట్టుకోవచ్చు ఆరవ భావం మీద కనుకుంటే ధర్మంగా వాళ్ళ జీవితాన్ని సాగిస్తారు అదేవిధంగా శత్రువుపై జయం కూడా లభిస్తుంది శత్రువు లేకుండా కూడా బ్రతుకుతారు సప్తమ భావం మీద కనుక కలిగితే అంటే సెవెంత్ హౌస్ మీద కనుక లగ్నం నుంచి జరిగితే చాలామంది చూడయ్యో వివాహం అవుతున్నారా కాదని బాధపడుతుంటారు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వివాహమే తీరుతుంది అదేవిధంగా అష్టమం మీద అయితే దీర్ఘాధ్యాయాన్ని భాగ్యస్థానం మీద అయితే బ్యాంక్ బ్యాలెన్స్ పెంచడం హైయర్ కి దశమ స్థానం అయితే టీచింగ్ లైన్స్ లోని ట్రైనింగ్ కన్సల్టెన్సీ లైన్స్ లో వెళ్ళి సెటిల్ అవ్వడము అదే విధంగా మంచి గురువుగా పేరు తెచ్చుకోవడం ధార్మికమైనటువంటి జీవితాన్ని గడపడం పదకొండవ భావం అయితే లో ఒక్కసారి కాకపోతే ఒకసారి అయినా ఖచ్చితంగా సక్సెస్ అయి చూపించడము పన్నెండో స్థానం మీద కనుక డబుల్ ట్రాన్సిట్ ఉన్నట్లయితే ఎవరికైనా కానీ వారు నూటికి నూరు శాతము విదేశాలకు వెళ్ళడము విదేశాల ఉద్యోగం చేయడం జరుగుతుంది అయితే ఇక్కడ సమ్ టైమ్స్ కొన్ని లగ్నాలు గురువు శుభుడు అయితే కొన్నిటికి శని శుభుడు అవుతాడు అలాంటప్పుడు ఒక్కోసారి గురువు బాగా యోగిస్తే ఒక్కోసారి శని యోగించినప్పుడు శనిగనక మీకు పాప అయ్యాడు పాప స్థానాల్లో ఉన్నటప్పుడు శనగలు దానంగా ఇవ్వండి అయితే కనుక నువ్వులు దానంగా ఇవ్వండి గురువు అయితే శనగలు దానంగా ఇవ్వండి ఇలా దానం చేస్తూ అష్టకము దక్షిణామూర్తి ఆరాధన కనుక చేసినట్లయితే మీకు డబుల్ ట్రాన్సిట్ యొక్క ఫలితం కూడా పరిపూర్ణంగా వస్తుంది ఆనందదాయకంగా ఉంటారు మరియు ఆ లలితాంబిక అమ్మవారి అనుగ్రహం మీకు పరిపూర్ణంగా కలగాలి మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే మహా